నాతవరం మండలం సరుగుడు ప్రాంతంలోని లాటరైట్ తవ్వకాల్లో అడుగడుగున అక్రమాలే జరుగుతూ ఉన్నాయి ప్రధానంగా మైనింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము పర్మిషన్ ఇచ్చేసాం మాకేం సంబంధం లేదు పర్మిషన్ వరకే మా బాధ్యత అనేటువంటిది ఇచ్చేసి ఈరోజు మామూలు కక్కుర్తుపడి వాళ్ళు చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి ఈరోజు అక్కడ కనిపిస్తూ ఉంది ప్రధానంగా చూసినప్పుడు ఎక్కడైనా లాటరైట్ కానీ మైనింగ్ కానీ బాక్స్ రైట్ కానీ గనులు తవ్వకాలు జరిగినప్పుడు వేయింగ్ మిషన్ అనేటువంటిది ప్రధానంగా పెట్టాలి వేయింగ్ మిషన్ పెట్టి అక్కడ లాటరీ అక్కడ తవ్వకాలకు అనుమతులు అనేటువంటివి ఇవ్వాలి ఇప్పుడు ప్రభుత్వం ఒక టన్ను రూపాయిన్నరకు మాత్రమే ఇచ్చేసింది ఒక టన్ను రూపాయిన్నరకు మాత్రమే ఇచ్చి వాళ్ళు తవ్వకాలు చేరు జరుపుకోమని చెప్పింది అంటే ఒక టన్ను రూపాయిన్నరకు ఇచ్చేసింది ఏంటంటే ఈ ప్రభుత్వం సొమ్ము అల్లుడి దానం చేసినట్టు ఈరోజు ప్రభుత్వం ఆస్తుల్ని ఈరోజు మమినింగ్ మాఫియాకి ధారాదత్తం దత్తం చేసింది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది రెండోది ఈ మైనింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వేయింగ్ మిషన్ పెట్టి రోజుకి ఎన్ని టన్నులు వెళ్తుంది ఎన్ని లారీలు వెళ్తున్నాయి ఎక్కడికి వెళ్తుందా అనేటువంటిది వాళ్ళు రోజు అక్కడ కొలతలు వేసి వాళ్ళు పంపించవలసినటువంటి అవసరం ఉంది వెయిటేజ్ చేసి కానీ ఆ విధంగా ఈరోజు మైనింగ్ అధికారులు చేసినటువంటి పరిస్థితి లేదు రెండో మూడోది ప్రధానంగా ప్రతి లారీకి జీపీఎస్ మిషన్లు పెట్టాలి పెట్టి ఆ మిషన్లోనే జీపీఎస్ పనిచేస్తుందా లేదనేటువంటి చెక్ చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది కానీ ఇవన్నీ చేయకుండా నిబంధనలు పాటించకుండా పూర్తిగా రూపాయిన్నరకి మేము ఇచ్చేసాం కాబట్టి మీరు తవ్వుకోండి అని చెప్పేసి విచ్చలవిడిగా మైనింగ్ తవ్వకాలకు ఈరోజు అనుమతులు అనేటువంటిది ఇచ్చేటువంటి జరిగింది ఇందులోని ఫారెస్ట్ అధికారులు వైఫల్యం పూర్తిగా ఉంది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వైఫల్యం పూర్తిగా ఉంది అన్ని అత్యంత కీలకమైనటువంటి మైనింగ్ ఎవరైతే ఉన్నారో మైనింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పూర్తిగా మైనింగ్ మాఫియాకి లాటరేట్ మాఫియాకి పూర్తిగా అమ్ముడుపోయారు అక్కడ నర్సీపట్నంలో స్థానిక అది అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళకి అప్పచెప్పిస్తాం మేము చేతులు దులుపుకుంటే సరిపోతే మాకు ప్రతి నేరం మామూలు వస్తే చాలు లేనటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు మైనింగ్ మాఫియా అక్కడ ఉన్నటువంటి మైనింగ్ అధికారులు ఉన్నారనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది అందుకని అక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్లో అడుగు అడుగున అక్రమాలే జరుగుతూ ఉన్నాయి అక్కడ వన్ ఆఫ్ సెవెన్ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం చాలా పవర్ఫుల్ చట్టం ఉంది దాన్ని పూర్తిగా తొంగలో తొక్కేశారు పీసా చట్టం ఉంది దాన్ని పూర్తిగా తొక్కిస్తారు ఆటవ్యాకుల చట్టం ఉంది దాన్ని పూర్తిగా తొక్కిశారు అన్నింటికన్నా అత్యంత విలువైనటువంటిది గ్రామ సభ గ్రామ సభే జరపకుండా అక్కడ పర్మిషన్ అటువంటి తీశారు ఎక్కడో జరతా లక్ష్మణరావు గిరిజనేతరుడు ఒకప్పుడు ఇప్పుడు గిరిజనుడు ఆయన తీసుకొని వచ్చి ఆయన బినామీ ఆయన తీసుకొచ్చి ముందును పెట్టి ఆయన వెనకాలలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఈరోజు కుమ్మక్కై వాళ్ళు మైనింగ్ మాఫియా ఈ ఈరోజు మొత్తం దిగిపోయి రాటరేటు తవ్వకాలంటే చేసేస్తూ ఉన్నారు భవిష్యత్ తరాలకు అది తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని ఈరోజు తీసుకొస్తుంది మొన్న పెట్ల ఉమాశంకర్ గనేసి మాజీ ఎమ్మెల్యే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన చెప్పింది ఏంటంటే మేము తవ్వినప్పుడు వాళ్ళు అడ్డుకున్నారు మేము అందుకని ఈరోజు వాళ్ళు ఎలా తవ్వేస్తున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు వాళ్ళు తవ్వినప్పుడు అడ్డుకున్నారు అని చెప్పేసి చెప్పేసి చేతులు దులుపుకోవడం కాదు మీరు దాన్ని అడ్డుకునే దానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు మీరు అక్కడికి వెళ్ళి ఎందుకు పరిశీలన చేయలేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి పరిశీలన చేయండి దాన్ని అడ్డుకోవడానికి దానికి కావాల్సినటువంటి చట్టంలో ఎటువంటి లూప్స్ ఉన్నాయి దాన్ని ఎలాగా ఎదుర్కోవాలనేటువంటి దాన్ని మీరు పరిశీలన ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి అధికార పార్టీ కూటమి నాయకులు ఈ రోజు మొత్తం అధికారం వచ్చింది కాబట్టి దోషేసుకునేదానికి ఈరోజు పెద్ద ఎత్తున ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు మైనింగ్ అధికారులు అత్తసొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రభుత్వ ఆస్తులన్నీ అధికార పార్టీకి ధారాదత్తం దత్తం చేసేస్తూ ఉన్నారు కాబట్టి అడుగడుగున అక్రమాలు జరుగుతూ ఉన్నాయి చట్టాలు ఉల్లంఘన జరిగింది పొల్యూషన్ బోర్డు సక్రమంగా ఈరోజు వ్యవహరించిన తీరు సక్రమంగా లేదు అటు రాజభమ్మం కానీ ఇటువైపు ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి పూర్తిగా అటవీ చెట్లు ఈ ఈరోజు పట్టుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది అందుకని మై తవ్వకాలు జరిగిన దగ్గర ఖచ్చితంగా వేయింగ్ మిషన్ పెట్టాలి అదేవిధంగా జీపీఎస్ పెట్టాలి వాళ్ళు వెయిటింగ్ పెట్టి వాళ్ళు ఎన్ని టన్నులు పట్టుకెళ్తారో ఎన్ని లారీలు పట్టుకెళ్తారంటారు స్పష్టంగా ఈరోజు తెలియజే తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది ప్రజలకి తెలియజేయకుండా గిరిజనులు అమాయకులు వాళ్ళు ప్రతి ఇంటికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక యాభై కేజీలు బియ్యం ఇచ్చి వాళ్ళ కుటుంబాలని ఈరోజు ఆదుకుంటున్నాం కాబట్టి మిమ్మల్ని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పడం అటువంటి అంటే వాళ్ళు ఎంత అటవీ దీంట్లో ఉన్నారంటే మనకు అర్థమవుతూ ఉంది ఒకప్పుడు ఆ ప్రాంతం అంతా ఈరోజు అభివృద్ధికి ఆమె దూరంలోని ఈరోజు పూర్తిగా మగ్గిపోయినటువంటి పరిస్థితుల్లో గిరిజనులు ఉండేవారు ఆ గిరిజనులకి రోజు మైనింగ్ వాళ్ళు వచ్చి రోడ్లు వేసుకొని మేము రోడ్లు వేస్తాను మీకు అభివృద్ధి చెందుతుందని చెప్పడం అని అంటే ప్రభుత్వం శాతకంతనం అది ప్రభుత్వం గిరిజనుల్ని గిరిజన ప్రాంతాలని వాళ్ళకి మంచినీళ్ళు సౌకర్యం కల్పించాలి రోడ్ల సౌకర్యం కల్పించాలి విద్య వైద్యం మౌలిక సదుపాయాలు కల్పించి వాళ్ళ ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళు ఆదుకోవాలి మైనింగ్ వాళ్ళు మిమ్మల్ని ఆదుకుంటారని చెప్పేసి మైనింగ్ వాళ్ళని గిరిజనులకు అప్పచెప్పి మీరు ఆదుకుంటారని చెప్పడం అంటే ఇంతకంటే శాతకాంతనం ఇంకొకటి లేదు ఈ ప్రభుత్వానికి ఒక్క విధంగా చెప్పాలంటే మెడకాయ మీద తలకాయ లేదు ఒక రూపాయిన్నరకు ఎవడైనా మైనింగ్ ఇచ్చేస్తారా అంత విలువైన కోర్టు విలువ చేసినటువంటి మైనింగ్ రూపాయిన్నరకి టన్నుకి ఇచ్చేసారంటే ఈ ప్రభుత్వానికి మెడకాయ తలకాయ ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు మేము ప్రశ్నించడానికే పార్టీ పెట్టాం మేము ప్రశ్నిస్తాం ఎవరైనా తప్పు చేస్తే ఊరుకునేది లేదని ఈ రోజు కోట్ల రూపాయలు అనేటువంటి అక్కడ రోజు అక్రమాలు జరుగుతూ ఉంటే ఎందుకు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మీ పొల్యూషన్ బోర్డు అటవీ శాఖ ఇవన్నీ మీ చేతుల్లో ఉన్నాయి కాబట్టి పర్యావరణం కాపాడవలసినటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది మీరు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాం కాబట్టి అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే లాటరేట్ తవ్వకాలు ఉన్నాయి ఆ లాటరేట్ తవ్వకాల్లో పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతుంది దీని వెంటనే ఆపండి ఆపి వెయిటింగ్ మిషన్ పెట్టి అదేవిధంగా జీపీఎస్ పెట్టి అక్కడ అటవేకులు చ అటవేకుల చట్టం ఫారెస్ట్ దాని చర్యలు తీసుకున్నారా లేదా పొల్యూషన్ బోర్డు చర్యలు తీసుకున్నారా లేదా అదేవిధంగా వన్ ఆఫ్ సెవెంటీ దాని ఉల్లంఘన జరిగిందా లేదా ఇవన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాత దాని తవ్వకాలు జరపాలి ఏదో కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి మైనింగ్ వాళ్ళు చెప్తా ఉన్నారు కోర్టు ఆర్డర్లు కాదు ఇక్కడ ఇక్కడ భౌతికంగా స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులు ప్రజలు వాళ్ళ జీవన పరిస్థితులు గెడ్డలు వాగులు ఏ విధంగా కప్పుపోతాయని వాళ్ళ జీవన పరిస్థితులన్నీ కూడా చూడాలి చూసి ఆ విధంగా పర్మిషన్ వాళ్ళు తప్ప అడ్డగోలుగా ఎటువంటి పర్మిషన్లు ఇవ్వడానికి వీల్లేదు దాన్ని వెంటనే స్టాప్ చేయాలి నిలుపుదాలు చేయాలని చెప్పేసి మీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మికులు ఈ ప్రభుత్వాన్ని అధికారులు మేము డిమాండ్ చేస్తాం